నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా అరకు వ్యాలీ నియోజకవర్గానికి విచ్చేసిన భారత యువజన జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మమత నాగిరెడ్డికి యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు లక్కరాజు రామారావు, AP general secretary Araku incharge ఈ శివకుమార్కు ఘనంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆదివాసీ విభాగ అబ్జర్వర్ పాచిపెంట శాంతకుమారి, యువజన కాంగ్రెస్ అరకు పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు ప్రేమ్ కుమార్ మర్యాదపూర్వకంగా వారికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీ చిన్నస్వామి, చట్టం నాయక్, బలభద్దర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మమతా నాగిరెడ్డి గారి నాయకత్వం మమతా నాగిరెడ్డి గారి నాయకత్వం యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్. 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 రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం శర్మిలారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ యూత్ కాంగ్రెస్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ యూత్ కాంగ్రెస్.
జిందాబాద్, జిందాబాద్.
మమతా నాగిరెడ్డి గారి నాయకత్వం నాగిరెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ యూత్ కాంగ్రెస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్. రామారావు గారి నాయకత్వం శాంతికుమారి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.